హాయ్, హలో, నమస్తే. నేను మీ Surya. Welcome to Pragna Media. ప్రస్తుతం మనం శ్రీ భ్రమరాంబ సెవెంటీ ఎంఎం థియేటర్ వద్ద ఉన్నాం. ఇవాళ సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య నటించిన Jack మూవీ రిలీజ్ కావడం జరిగింది. మరి ఆ మూవీ ఎలా ఉంది, ప్రేక్షకుల యొక్క రెస్పాన్స్ ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సినిమా బాగుందండి, చాలా బాగుంది.
ఏం బాగుంది ప్లస్ పాయింట్స్?
రెస్పాన్స్ అనేది ఏం లేదు, ఓకే. డీజే టిల్లు త్రీ చూసినట్టు అనిపిస్తుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏం ప్లస్ పాయింట్స్ ఏంటి? కామెడీయా లేకపోతే యాక్షన్ బాగుందా?
కామెడీ కామెడీ బేస్ బాగుందండి.
ఓకే
యాక్టివ్ అయితే హైలైట్.
సార్, ఎలా ఉంది సార్?
సూపర్ బాగుంది.
బాగుందా? ప్లస్ పాయింట్స్ ఏంటి?
అన్నీ బాగున్నాయి. స్టోరీ బాగుంది, కామెడీ బాగుంది. పాటలు ఒకటి మైనస్ కానీ సినిమా అంతా చాలా
ప్రకాష్ రాజు సిద్ధు కాంబినేషన్ బాగుందా?
అన్నీ బాగున్నాయండి. వైష్ణవి కాంబినేషన్ బాగుంది. అన్ని ప్రతిదీ బాగా తీశాడు.
నాకు పర్లేదు అనిపించింది.
ప్రకాష్ రాజు హీరో మధ్య కామెడీ,
ఆ, అది బాగా వర్కౌట్ అయింది, బాగుంది.
సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఏమంత వి- ఆ, ఒక సాంగ్ కిస్ సాంగ్ బాగుంది, మిగతా సాంగ్స్ ఏం పెద్ద బాగా. ఓకే, బొమ్మరిల్లు భాస్కర్ గారికి ఇంకో హిట్ అని చెప్పొచ్చు. యా, బా- ఆ, చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చా?
ఆ, నేను రేటింగ్ లేదు, ఫ్యామిలీతో చూడొచ్చు.
ఎంత రేటింగ్ ఎంత ఇస్తుంది?
బ్యాడ్ వర్డ్స్ అన్ని రీప్లేస్ చేశారు డబ్బింగ్ లో.
ఎలా ఉంది?
చాలా బాగుందన్న సినిమా డీజే టిల్లు.
ఏం బాగున్నాయి సినిమా?
సినిమాలో ఎక్స్ థ్రిల్లింగ్ ఉందన్న, చూసి కూడా చూడాలనిపించింది కానీ బోర్ అయితే ఎక్కడ కొట్టలేదు. సినిమా మూవీ చాలా బాగుంది.
ప్రకాష్ రాజు హీరో మధ్య కామెడీ,
చాలా కామెడీ ఉంది, చాలా సూపర్ గా ఉందన్న సినిమా అయితే, చాలా సూపర్.
క్లైమాక్స్ ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయా?
క్లైమాక్స్ చాలా బాగుంది, బాగా తీసాడు సినిమా. అవును సరే, చాలా హిట్ కొడుతుంది, భారీ హిట్ కొడుతుంది మూవీ.
రా సబ్జెక్ట్ ని సరే కరెక్ట్ హ్యాండిల్ చేయలేదు డైరెక్ట్. సబ్జెక్ట్ మంచిది, రా సబ్జెక్ట్, కానీ డైరెక్టర్ సరిగా హ్యాండిల్ చేయలేదు.
ఓకే, ఏది ఎక్కడ సెకండ్ హాఫ్ బాగాలేదా?
అసలు జాక్ సో ఒక జాక్ వచ్చి ముందు ఉన్న టెర్రరిస్టులు అందరిని చంపుతాడు, అసలు సంబంధమే లేదు.
అంటే కొంచెం
సబ్జెక్ట్ మంచిది, సరిగా హ్యాండిల్ లేదు.
Jack movie. Firstly congratulations to Bhaskar sir. Movie super duper hit కొట్టారు. టిల్లు ప్లస్ భాస్కర్ కాంబినేషన్ ఎలా ఉంటుందో ఒక రా ఏజెంట్గా సూపర్ డూపర్ హిట్ మూవీ. అసలు నా నన్ను అడిగితే Bhaskar sir actually love stories చాలా ఫీల్ గుడ్ మెలోడీస్, ఆ సాంగ్స్ ఆ జోనర్లో ఉంటుంది. ఈ సాంగ్ పబ్లో నెరుడా అనే సాంగ్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఆడలే ఆడలే అన్నారు, ఆ సాంగ్తోనే మొదలైంది మూవీ. భాస్కర్ సార్కి అయితే ఒకటే చెప్తున్నా, వంద కోట్లు రెండు వందల కోట్లు కాదు, సమ్మర్లో biggest biryani family pack. Right, thank you so much.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు?
ఫోర్ రేటింగ్ ఇవ్వచ్చు. సిద్ధు అన్న కంగ్రాచులేషన్స్.
చాలా కామెడీ ఉంది, ఎక్కడ బోరు కొట్టలేదు. త్రీ అవర్స్ అసలు బోర్ అనే ముచ్చట లేదు.
ఏ ఎవరిది ప్రకాష్ రాజు హీరో మధ్య వచ్చిన సీన్స్ బాగున్నాయా?
ఆ బాగున్నాయి.
ఓకే.
ఉమ్, ఎక్కడ సీరియస్ లేదు, అంటే సీరియస్ ఇష్యూ కాకపోతే అది మొత్తం కామెడీ లాగా అయిపోయింది. సిద్ధు సిద్ధు జోక్స్ అయితే హైలైట్.
ఇంటర్వెల్ ట్విస్ట్ అది బాగుందా ఏమన్నా?
ఆ బాగుంది,
ఫస్ట్ హాఫ్ బాగుంటుందా, సెకండ్ హాఫ్ బాగుంటుందా?
రెండు బాగుంటాయి, రెండు నవ్వుకుంటాం. మూడు గంటలు అసలు బోర్ అనే ముచ్చట ఉండదు. బాగుంది మూవీ.
అంటే సిద్ధుకి హిట్ వచ్చిందేనా? స్టార్ బాయ్ సిద్ధుకి హిట్ వచ్చినట్టేనా? సిద్ధుకి
హిట్ వచ్చినట్టే, బాగుంది మూవీ.
భాస్ భాస్కర్ బ- మన బొమ్మరిల్లు భాస్కర్ కూడా వచ్చినట్టే.
ఆ హిట్ వచ్చినట్టే. మళ్ళీ సిద్ధు మూవీ రావాలని కోరుకుంటున్నా, ఎందుకంటే కామెడీ కోసం.
ఓకే.
అన్న మూవీ అయితే క్రేజీ ఉండే. ఏ మూవీ ఎలా ఉండే రా చెప్పరా.
మూవీయా?
మూవీ.
పర్లేదు బ్రో, అంటే ఇచ్చిన హైప్ అంత లేదు కానీ పార్ట్ టూ పార్ట్ త్రీ అవసరం లేదు కానీ పార్ట్ వన్ అయితే పర్లేదు. క్లైమాక్స్ అదిరింది. పుష్ప క్లైమాక్స్ కాపీ కొట్టారు కానీ బానే ఉంది. అదే.
మన ఎలా ఉంది మేడం మూవీ, Jack మూవీ?
బాగుంది.
ఏం ప్లస్ పాయింట్స్ ఏంటి?
కామెడీ ఉంది అండ్ యాక్షన్ ఉంది. అంటే మన దేశం కోసం కూడా, అంటే ఈ ఈ రకంగా కూడా చేయొచ్చు అని చెప్పింది.
ఓకే
బాగుంది, అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఓకే ప్రకాష్ రాజ్ గారిది హీరో మధ్య సీక్వెన్సెస్ బాగా వచ్చినాయి.
బాగుంది. ప్రకాష్ రాజ్ ఎందులో ఉన్నా కూడా ఆ, అతను రియాలిటీలో ఉంటాడు. సో అందువల్ల చాలా దీనికి హైలైట్ అని చెప్పొచ్చు.
ఓకే, ఫ్యామిలీతో చూడొచ్చండి.
ఇంకొకటి
కొద్దిగా ఏమైనా సీన్స్ ఏమైనా ఇబ్బందికరంగా ఏమైనా ఉన్నాయి?
అదేం లేదు, ఫ్యామిలీ అందరూ చూడొచ్చు.
ఓకే, ఖచ్చితంగా మళ్ళీ హిట్ వచ్చిందా హీరో గారికి సిద్ధుకి?
నైస్. ఇంకోసారి చూడాలని కూడా ఉంది.
Okay okay thank you.
చాలా thanks.